Hi guys, welcome to Srikanth Mototech. Friends, exactly దసరాకి వన్ మంత్ బిఫోర్ నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి సంవత్సరం దసరాకి Bajaj Pulsar one fifty C C కొనేవాళ్ళు చాలామంది ఉంటారు. అఫ్ కోర్స్ ఎక్కువ మంది కొనుగోలు చేసే బైక్గా Bajaj Pulsar one fifty ఉంది. సో ఈ టైంలో వీడియో పెట్టడానికి మెయిన్ కారణం, కొనబోయే ముందు ఒక్కసారి మీరు ఈ వెహికల్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్, ముఖ్యంగా ఆన్ రోడ్ ప్రైస్ ఇప్పుడు ఎంత ఉంది, దసరా టైంలో మీరు కొనేటప్పుడు మీ క్యాష్ బ్యాక్స్ రూపంలో కావచ్చు, గిఫ్ట్ వోచర్స్ రూపంలో కావచ్చు, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ రూపంలో కావచ్చు, ఎంత తక్కువ ప్రైస్కి మీకు బజాజ్ పల్సర్ వస్తుందనే దాని గురించి నేను మాట్లాడబోతున్నాను. అండ్ మైలేజ్ ఎంత వస్తుంది, ఎంత పర్ఫార్మెన్స్ ఉంటుంది, ఎవరు కొంటే వాళ్ళకి బాగా సూట్ అవుతుంది అనే దాని గురించి క్లియర్గా మాట్లాడతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో మొత్తం చూసే ప్రాసెస్లో ఎక్కడైనా నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసే చూడండి. ఎందుకంటే మనం ఒక డెబ్బై వేల మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నాం. ఫ్రెండ్స్, ముందుగా Bajaj Pulsar one fifty C C యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎందుకు విజయదశమి రోజు ఎక్కువ మంది కొనుగోలు చేస్తారంటే, ఆల్ కేటగిరీ పీపుల్స్ని ఎవరిని కూడా one fifty C C Pulsar zone నుంచి బయటకు పోనీయకుండా వెహికల్ నమ్మగలదన్నమాట. మీకు సింగిల్ డిస్క్ తోటి, సింగిల్ సీట్ తోటి, నార్మల్ వీల్ తోటి ఒక వెహికల్ కావాలా, ఫ్యామిలీ కోసం, డైలీ కమ్యూట్ చేయడం కోసం Bajaj Pulsar one fifty single seat standard variant అయితే తీసుకోవచ్చు. మైలేజ్ మంచిగా ఆఫర్ చేస్తూనే బెటర్ పర్ఫార్మెన్స్ కూడా ఇస్తుందన్నమాట. అలాగే మీకు స్ప్లిట్ సీట్ కావాలి పర్సనల్ యూసేజ్ కోసం, ఒక white tyre and better suspension కావాలంటే మీకు డ్యూయల్ డిస్క్ వేరియంట్ కూడా ఉందన్నమాట. రెండిట్లో ఇంజన్ సేమ్ ఉంటుంది. Single cylinder four stroke fuel injection సిస్టమ్తో ఆఫర్ చేస్తున్నారు. కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ అయితే వస్తుందన్నమాట. ఇదివరకు మనకి డిటిఎస్ఐ ఇంజిన్ అయితే ఉండేది. సో దాని కంబర్షన్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల రిఫైన్నెస్ లెవెల్స్ పెంచడం కోసం ఈ బైక్ని చాలా చక్కగా ట్యూన్ చేశారు. దీనివల్ల ఎవ్రీ డ్రాప్ ఆఫ్ ఫ్యూయల్ మీరు మైలేజ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ వన్ సిక్స్టీ ఫైవ్ మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తోటి, ఇంజన్ గార్డ్ తోటి, అండ్ మనకి thirteen point two five N M torque, fourteen P S power తోటి చాలా చక్కని రిఫైన్డ్ ఇంజిన్ అయితే ఉంటుందన్నమాట. ఆ పల్సర్ మ్యానీ అనేది మీరు వెహికల్ తోలే ప్రతిసారి ఫీల్ అవుతూనే ఉంటారన్నమాట. Five speed manual gear box ఉంటుంది. ఒక గేర్ కిందకి మిగతా నాలుగు గేర్లు వెనక్కి వేసుకుంటాం. టో అండ్ హీల్ షిఫ్టర్ తోటి ప్రొవైడ్ చేస్తున్నారు. Side stand auto cut off feature లాంటి అధునాతనమైన ఫీచర్స్ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు అన్నమాట. సో ఇలాంటి మంచి పవర్ఫుల్ ఇంజిన్ ఆఫర్ చేస్తూనే అండ్ ఫ్యామిలీ కోసం సింగిల్ సీట్ కావచ్చు, పర్సనల్గా ఉండేదాని గురించి అండ్ స్ప్లిట్ సీట్ కావచ్చు, డ్యూయల్ డిస్క్ కావచ్చు, ఇలా చాలా మంచి ఫీచర్స్ అయితే పల్సర్ వన్ ఫిఫ్టీలో ఉంటాయి. అందుకే చాలామంది ఇష్టంగా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆల్ కేటగిరీ పీపుల్స్ సాటిస్ఫై అవుతారు కాబట్టి దీని యొక్క సేల్స్ అమాంతం పెరిగిపోతూ ఉంటాయి. ఇక ఈ వెహికల్లో మనకి మెయిన్ హెడ్ ల్యాంప్ వచ్చేసరికి హాలోజన్ బల్బ్ సెటప్ తోటే ఉంది. పైలట్ ల్యాంప్స్ ఉన్నాయి అండ్ వైజర్ చాలా బాగుంటుంది. ఫ్రంట్ నుంచి చూస్తుంటే వచ్చేది పల్సర్ వన్ ఫిఫ్టీ అని ఈజీగా తెలిసిపోతుంది. సైడ్ ఇండికేటర్ లైట్స్ మాత్రం మనకి హాలోజన్ బల్బ్ తోటే ఉన్నాయి. అండ్ కార్బన్ ఫైబర్ యాక్సెంట్స్ అయితే ఎవ్రీ పార్ట్లో మీరైతే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక ఫ్రంట్ వీల్ వచ్చేసరికి ఇది సెవెంటీన్ ఇంచ్ వీల్ అన్నమాట. Eighty by hundred section tyre తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ మీకు టూ సిక్స్టీ మిల్లీమీటర్ల డిస్క్ బ్రేక్ అయితే ఉంటుంది. సింగిల్ ఛానల్ ఏబిఎస్ కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. అండ్ ఫ్రంట్లో మీకు స్టాండర్డ్ వేరియంట్లో అయితే మాత్రం మీకు థర్టీ త్రీ ఎంఎం టెలిస్కోపిక్ ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తారనమాట. Five spoke alloy wheels, radial tyres and tubeless tyres అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ ప్రొఫైల్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, మీరు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అయితే అవ్వరు. ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే టైల్ ల్యాంప్ మీకు టెన్ ప్యాక్ ఎల్ఈడి ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నా కానీ వెళ్ళేది పల్సర్ అని ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో చాలా మంచి డిజైన్ అని చెప్పొచ్చు. బ్యాక్ సైడ్ ప్రొఫైల్ కూడా చాలా స్ట్రాంగ్గా మెయింటైన్ చేశారు. సైడ్ ఇండికేటర్ లైట్స్ ఫ్లెక్సిబుల్గా ఉండటం వల్ల విరిగిపోతే అన్న భయం అయితే ఉండదు. అండ్ మడ్ గార్డ్ అయితే చూడొచ్చు, పైన మనకి హగ్గర్ రూపంలో ప్రొవైడ్ చేసింది కూడా ఉంది. అలాగే five spoke alloy wheels, hundred by ninety section tyre standard వేరియంట్కి వస్తుందండి. మీరు కావాలనుకున్నట్లయితే స్ప్లిట్ సీట్లో మీకు వన్ ట్వంటీ సెక్షన్ టైర్ అయితే ఉంటుంది. మీరు కావాలంటే దానికి వెళ్ళొచ్చు, కొంచెం మైలేజ్ డ్రాప్ అవుతుంది. అండ్ ఆర్ఎల్పి సెన్సార్ చూడొచ్చు, rear wheel lift off protection అయితే ఉంది కాబట్టి మీరు సడన్ బ్రేక్ వేసినప్పుడు మీకు బ్యాక్ వీల్ లెగ్సే ఛాన్స్ అయితే లేదు. బ్యాక్ మీకు one thirty mm drum brake తోటే ఆఫర్ చేస్తున్నారు. మీకు డిస్క్ బ్రేక్ కావాలనుకుంటే ఎక్స్ట్రా డిస్క్, డ్యూయల్ డిస్క్ మీరు డ్యూయల్ డిస్క్ వేరియంట్ అయితే తీసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ మీకు మంచి సస్పెన్షన్, డ్యూయల్ షాక్ అబ్జార్బర్స్లోనే నైట్రాక్స్ ఎండ్యూరెన్స్ సస్పెన్షన్ ఆఫర్ చేస్తున్నారు. ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ అండి, చాలా బాగుంటుంది. మోనోషాక్ సస్పెన్షన్ తర్వాత అంత కంఫర్టబుల్గా ఉండేటువంటి బెస్ట్ సస్పెన్షన్ పల్సర్లోనే నేనైతే చూడటం జరిగింది. ఈ వెహికల్ నేను రైడ్ కూడా చేశాను, రైడ్ రివ్యూ అయితే మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళైతే చూడండి. Friends, Bajaj Pulsar one fifty సీసీని మీరు ఏ ప్రొఫైల్ నుంచి చూసినా ఫ్రంట్ బ్యాక్ సైడ్ చాలా strong profile, strong build quality తోటి అయితే ఆఫర్ చేస్తున్నారన్నమాట. అండ్ స్టాండర్డ్ వేరియంట్ అయితే మాత్రం ఫ్యామిలీ కోసం బ్లైండ్గా కొనుగోలు చేయొచ్చు. ఫార్మల్ సీట్ అండి, మీరు మీ ఫ్యామిలీ తోటి అండ్ పిల్లలతోటి కనుక ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం అఫ్ కోర్స్ ఈ వెహికల్ మీరు కొనుగోలు చేయొచ్చు. ఆఫ్టర్ ఫ్యామిలీని ఇంటికాడ దించేసిన తర్వాత మీరు పర్సనల్గా యూస్ చేసుకోవడానికి కూడా ఈ వెహికల్ చాలా మంచి లుక్ అయితే, రోడ్ అపీరెన్స్ అయితే మీకు అందిస్తుంది అనమాట. సెవెన్ ఎయిటీ ఫైవ్ మిల్లీమీటర్ల సీట్ హైట్ తోటి వస్తుంది కాబట్టి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉండే వాళ్ళు కూడా సీట్ని ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. అలాగే ఫిఫ్టీన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. స్ట్రైకింగ్ గ్రాఫిక్స్ తోటి రెండు వేల ఇరవై నాలుగు మిడ్లో మనకైతే మాత్రం ఈ కొత్త వేరియంట్ని ఆఫర్ చేశారు. So back side, front side ఆ స్ట్రైకింగ్, ఆ ఎలక్ట్రిఫైయింగ్ గ్రాఫిక్స్ అయితే మీరు చూడొచ్చు. వన్ ఫిఫ్టీ సీసీ లోగో కూడా మీకు ట్యాంక్ మీద ఆఫర్ చేస్తున్నారు. And twenty twenty four mid నుంచి వచ్చినటువంటి కొత్త వేరియంట్లో డిజిటల్ కన్సోల్ ఆఫర్ చేశారు. కంప్లీట్గా మనకైతే మాత్రం బ్లూటూత్ కనెక్టివిటీతో కూడినటువంటి మొబైల్ అలర్ట్స్ అన్నీ కూడా మీరు పొందేటువంటి డిజిటల్ కన్సోల్ అయితే చూడొచ్చు. మీకు డే టైంలో కొంచెం విజిబిలిటీ తక్కువ ఉంటుంది కానీ నైట్ టైంలో చాలా బాగుంటుంది. క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్స్ అయితే మీరు చూడొచ్చు. చాలా మంచి handling and upright seat position తోటి చక్కగా మెయింటైన్ చేస్తున్నారన్నమాట. అలాగే పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ మొత్తం మూడు కలర్ ఆప్షన్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది అండ్ టూ వేరియంట్స్లో అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండో variant, split seat variant, dual disc variant. ఇది నార్మల్గా స్టాండర్డ్ వేరియంట్ మీద నాలుగు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఎక్స్ట్రా ఉండే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో వచ్చేటువంటి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో థర్టీ సెవెన్ ఎంఎం టెలిస్కోపిక్ ఫోర్క్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఫ్రంట్లో మీకు వచ్చేసరికి ninety by ninety section tyre అయితే ఉంటుంది. Back side one twenty section tyre అయితే ఉంటుంది. అలాగే ఇది మీకు వచ్చేసరికి dual disc and split seat తోటి ఆఫర్ చేస్తున్నారు అనమాట. సో ఈ ఫీచర్స్ మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నట్లయితే మీరు స్ప్లిట్ సీట్కి అయితే వెళ్ళిపోవచ్చు. అదర్వైజ్ మీరు ఒక మంచి కమ్యూటర్ సెగ్మెంట్ వెహికల్ని వన్ ఫిఫ్టీ సీసీలో ఫ్యామిలీ కోసం కూడా చూస్తుంటే స్టాండర్డ్ వేరియంట్ అయితే తీసుకోండి. ఇక ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ దసరా ఫెస్టివల్కి ఈ వెహికల్ మీద ఫుల్ ట్యాంక్ పెట్రోల్ రూపంలో ఒక fifteen hundred rupees and cash backs gift vouchers రూపంలో ఒక నాలుగు వేల రూపాయలు అప్రాక్సిమేట్లీ వేసుకున్న ఐదు వేల రూపాయల దాకా మీరు డిస్కౌంట్ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి నార్మల్ ప్రైస్ కంటే కూడా ఇప్పుడు మీరు దసరా ఫెస్టివల్ అప్పుడు కొంటే ఐదు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు తగ్గించుకునే అవకాశం ఉంటుందన్నమాట. సో దీన్ని బట్టి ఇప్పుడు తీసుకోవటమే వెహికల్ని కరెక్ట్ అని నా ఉద్దేశం కూడా. సో ఇప్పుడు దాకా వెయిట్ చేసి ఉంటే మాత్రం this is the right time to purchase the Pulsar one fifty C C vehicle. So ఇక ఈ వెహికల్ యొక్క మైలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ వెహికల్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన స్ప్లిట్ సీట్ అంటే డ్యూయల్ డిస్క్ వేరియంట్ వచ్చేసరికి మీకు యాభై కిలోమీటర్లు అండ్ స్టాండర్డ్ వేరియంట్ వచ్చేసరికి యాభై ఐదు దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తుంది ఒంగోలు తిరుమల బజాజ్ షోరూమ్ నుంచి. ఒంగోలు తిరుమల బజాజ్లో కూడా చాలా అద్భుతమైన డిస్కౌంట్స్ అండ్ ఆఫర్స్ ఈ ఫెస్టివల్కి అయితే మాత్రం వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉంటారు. మీరు కావాలనుకున్నట్లయితే కాంటాక్ట్ నెంబర్ నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, అక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి కనుక్కోవచ్చు. ఇక ఫిఫ్టీన్ లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంది. ఎథనాల్ బ్లెండెడ్ పెట్రోల్ని యూస్ చేసుకోవచ్చు. లాంగ్ రైడ్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా మంచి రేంజ్ అయితే పొందే విధంగా పెద్ద ట్యాంక్ ప్రొవైడ్ చేస్తున్నారు. దాని మీద పల్సర్ లోగో మనకి త్రీ డీలో ఉంటుంది. వన్ ఫిఫ్టీ సీసీ బ్యాడ్జింగ్ మాత్రం స్ట్రైకింగ్ గ్రాఫిక్స్లో మాత్రం మనకి ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. So one fifty C C stickering back side కూడా మీరైతే చూడొచ్చు. ఎర్గనామిక్స్ అయితే అదిరిపోయాయి, చాలా బాగుంది. ఇక బిల్డ్ క్వాలిటీ పరంగా మాట్లాడుకున్నట్లయితే ఎక్కడా కూడా మిమ్మల్ని బజాజ్ కంపెనీ పల్సర్లో డిసప్పాయింట్ చేయదు. చాలా మంచి ఏబిఎస్ ప్లాస్టిక్ ఆఫర్ చేస్తున్నారు. సైలెన్సర్ మీద హీట్ షీల్డ్ అయితే మీరు చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కూడా మీరైతే గమనించవచ్చు. ఫుట్ పెగ్స్ అన్నీ కూడా ఫోల్డబుల్ ఉన్నాయి. అలాగే మీకు రబ్బర్ కోటింగ్తో అయితే ఆఫర్ చేస్తున్నారు. బ్రేక్ ప్యాడ్ అయితే మీరు చూడొచ్చు. కిక్ రాడ్ కూడా కనిపిస్తూనే ఉంది. అలాగే ఇక్కడ మనకి ఏదైతే కౌల్ ఎక్స్టెన్షన్ ఉందో అది మనకి ఫైబర్ ప్లాస్టిక్ ఆఫర్ చేస్తున్నారు. ఇంజన్ గార్డ్ కూడా మనకి సేమ్ అలాగే ఉంది. కార్బన్ ఫైబర్ యాక్సెంట్స్ అయితే మీరు ప్రతి పాయింట్ ఆఫ్లో మీరైతే చూడొచ్చు. సైడ్ రిఫ్లెక్టర్ సేఫ్టీ వైజ్ కూడా మిస్ కావట్లేదు. అలాగే అలాయ్ వీల్స్ మీద రెడ్ కలర్ స్టిక్కరింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. హెడ్ ల్యాంప్ మీద కూడా చిన్న గ్రాఫిక్స్ అయితే మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీకి సంబంధించి మనం ఫెస్టివల్ టైంలో కొనుగోలు చేస్తే మనకు వచ్చే లాభాలు ఏంటనే దాని గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశానని నేనైతే అనుకుంటున్నాను. సో వన్ ఫిఫ్టీ సీసీకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ దొరికిందని మీరు కనుక ఫీల్ అయినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.